జై భీమ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కమూడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మాచర్ల పట్టణంలోనే న్యాయవాది గంగుల శ్రీనివాసరావు గారు అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా నియామకం పట్ల మరి వారి ఆఫీసు నందు దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం, దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వారిని కలిసి శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. మరి వారు ఏజీపీగా, అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా ఎన్నిక పట్ల ప్రజా సంఘాల తరపున హర్షం వ్యక్తం తెలియజేస్తూ, అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ అంటే మరి ప్రభుత్వానికి సలహాల విషయంలో అన్ని విధాలుగా సహకరిస్తూ మరి వారికి సేదోడు వాదోడుగా సేవలు అందించేటటువంటి వ్యక్తి. ప్రభుత్వం ఇప్పటి వరకు వారు అందించిన సేవలను గుర్తించి ఏజీపీగా మరి ఎన్నిక చేయటం అనేది ప్రజా సంఘాలందరి తరపున ఈ పల్నాడు ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. కాబట్టి గంగుల శ్రీనివాసరావు అన్నగారు ఏజీపీ గారు ఎన్నిక పట్ల మేమంతా కూడా ఎంతో సంతోషిస్తున్నాం, హర్షిస్తున్నాం. పల్నాడు ప్రజలంతా కూడా హర్షించదగ్గ విషయమని, భవిష్యత్తులో ఉన్నత పదవులు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఏజీపీ గారు గంగుల శ్రీనివాసరావు అన్నగారికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. జై భీమ్.